ప్రేమించండి అన్నారు. ప్రేమించడం అనే మాట ఏమిటంటే ఆయన మాట వినటం. ఎవరి మాట వినాలి మనం? దేవుని మాట వినాలి. దేవుని భక్తులు దేవుని మాట వినాలి. ఈనాడు భక్తి చేస్తున్నాం, పాట పాడవచ్చు, వాక్యం చదవచ్చు, వాక్యం చెప్పవచ్చు, కానుకేయచ్చు, ఎన్ని చేసినా భక్తి లేదు. ఈనాడు సమాజంలో గుర్తింపు లేదు. తిరుగుబోతుగా తిరుగుతున్నారు, తాగే వాళ్ళు తాగుతున్నారు, తన్నుకున్న వాళ్ళు తంతున్నారు, దగ్గర తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు. ఇలాంటి రీతిలో ఉన్న సమయంలో మనం భక్తి తిరుగుతున్నాం. దేవుని కుటుంబం దేవుని దీవెన రావాలంటే ఆ కుటుంబం దేవుని యందు భయములో భక్తి కలిగి ఉండాలి. భయభక్తి కలిగిన వారి కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ఇంకా కింద ఒక మాట అంటాడు, భయభక్తులారా, యెహోవాయందు భక్తులారా, మీరందరూ ఆయన ప్రేమించాలని ఇంకా అన్నాడు.
యెహోవా విశ్వాసులను కాపాడును.
యెహోవా విశ్వాసులను చెప్పండి, ఎవరిని కాపాడతారు? చెప్పండి, విశ్వాసులు ఎవరు? మనము కాదండి, భయభక్తి కలిగిన వారు. ప్రేమించ.